చదువులమ్మ జన్మదినం వసంత పంచమి వేడుకలతో బాసర భక్తజన సంద్రంగా మారింది. అమ్మవారి నామ స్మరణతో పనీతమవుతోంది. తెల్లవారుజామున 3 గంటల నుంచే అక్షరాభ్యాసాలు కోలాహల వాతావరణంలో ప్రారంభమయ్యాయి. వేకువజామున 1 గంట నుంచే అమ్మవారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. వసతి కోసం భక్తులు స్వల్ప ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ వసంత పంచమి రోజు శుభ గడియలనే భక్తులు విశేషంగా తరలివస్తున్నారు. MLC ఎన్నికల కోడ్ కారణంగా రాజకీయ నేతల ప్రోటోకాల్కు అవకాశం లేకుండా పోయింది. ఎన్నికల నియమావళి దృష్ట్యా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పణ ప్రజాప్రతినిధులకు బదులు అధికారులు చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం బాసర నుంచి మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
బాసర భక్తులతో కిటకిటలాడుతుంది. సరస్వతీ మాత జన్మదిన వేడుకలతో పునీతమవుతుంది. భారీగా భక్తులు తరలి రావడంతో అమ్మవారి దర్శనానికి దాదాపు 4 గంటల సమయం పడుతుంది. ఆదివారం సెలవు దినం రావడంతోనే భారీగా భక్తి జనం తరలి వచ్చింది. ఫలితంగా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి 4 గంటలు పట్టింది. ఇవాళ సోమవారం ఉదయం 3 గంటల ప్రాంతం నుంచే అక్షరాభ్యాస కార్యక్రమానికి అధికార యంత్రాంగం శ్రీకారం చుట్టింది. నిన్ననే 1 లక్ష వరకు భక్తజనం హాజరైతే ఇవాళ రెట్టింపు అవుతారనే మా దేవాదాయ శాఖ ప్రాథమిక అంచనా వేసింది. పోలీసు యంత్రాంగం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. అధికార యంత్రాంగం అన్ని ఏర్పాటు చేసినప్పటికీ భక్తులకు సరిపడా సౌకర్యాలు కల్పించకపోవడం కొంత ఇబ్బందులకు తావిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, తెల్లవారుజామున 12 గంటల నుంచే ఇట్లా భారీగా భక్తులు జనం వేసి ఉన్నారు. దర్శన భాగ్యం ఎప్పుడు వస్తుంది, అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసానికి శ్రీకారం ఎప్పుడు చూపుతున్న ఒక తన్మయత్వమైన ఆనందం భక్తుల్లో కనిపిస్తుంది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నామని ఒక ఆనందం అయితే కనిపిస్తుంది. మరి చాలామంది పిల్లల్ని సంకలు వేసుకొని, కొంతమంది భుజాల మీద ఎత్తుకొని అమ్మవారి దర్శనం కోసం ముందుకు కదిలే ప్రయత్నం జరుగుతుంది. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటి మీ పేరేంటి? ఎందుకు వచ్చారు?
నా పేరు వర్ష, మేము డిచ్పల్లి టౌన్ నుంచి వచ్చాము. ఈరోజు స్పెషల్ డే కదా, వసంత పంచమి, సో అందుకని ఈరోజు చేయించాలని వచ్చాము.
అంటే ఇదివరకు ఎప్పుడన్నా వచ్చారమ్మా? ఇదే మొదటిసారి. ఇవాళ ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఇబ్బందులు ఏం లేవు, మేము ఫ్రీగా రెగ్యులర్గా వచ్చి వెళ్తుంటాం. బట్ ఈరోజు స్పెషల్ డే కాబట్టి పాపకి స్పెషల్ ఆశీర్వాదాలు ఉంటాయి, దేవుడిగా ఉంటాయని నమ్మకంతో వచ్చాము.
మా భక్తుల్లో ఒక ఆనందం అయితే కనిపిస్తుంది. ఆ దర్శనం కొంచెం ఆలస్యమైనప్పటికీ అమ్మవారి పుట్టినరోజు నాడు దర్శించుకోవడం మాత్రం మహాభాగ్యం అనే అభిప్రాయం వినిపిస్తుంది. సరే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎందుకు వచ్చారు?
హైదరాబాద్ నుంచి అమ్మవారి దర్శనం తీసుకోవడానికి వచ్చాము. నిన్న ఈవినింగ్ అమ్మవారిది అక్షరాభ్యాసం చేశాను పాపకు. ఈరోజు మళ్ళీ దర్శనం కోసం వచ్చాం. ప్రత్యక్ష హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఇబ్బందులు ఏమనిపించట్లేదు?
ఏం లేదు, ప్రతి ఏర్పాట్లు చాలా బాగా వచ్చాయి. దర్శనం కోసం అమ్మవారి సన్నిధానంలో ఎంతసేపు వెయిట్ చేసినా సంతోషమే మాకు.
నిన్న పాపకు చేయించాము, ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వచ్చాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ నుంచి వచ్చాం. అక్షరాభ్యాసానికి వచ్చాం మా పాపకి.
మేము కమలాపూర్ నుంచి వచ్చాం, బాసరకి సేవ చేయని వచ్చాం.
అమ్మవారి పుట్టినరోజు నవరాత్రులు వచ్చే ఆ వసంత పంచమి మాత్రం జన్మ నక్షత్రం అయితే ఇవాళ పుట్టినరోజు. దానికి అనుగుణంగా ఇక్కడ భక్తులందరూ కూడా బారులు తీరుతున్నారు. ఈ రోజు అక్షరాభ్యాసం చేయడం ద్వారా పిల్లల భవిష్యత్తు అంతా బాగుంటుందనే అభిప్రాయం, అంటే ఆ విశ్వాసం కూడా భక్తుల్లో ఉంటుంది. దానికి అనుగుణంగానే ఆ అక్షరాభ్యాసానికి రావడం ఆనవాయితీగా వస్తుంది. ఆ వసంత పంచమి కావడము, నిన్న ఆదివారం సెలవు దినం కావడంతో ఇక్కడ భారీగా భక్తజన తరలి వచ్చింది. నిన్న 2 గంటలు అంటే వేకువజామున 2 గంటల నుంచి ప్రారంభమైన భక్తుల తాకిడి నిరంతరంగా కొనసాగుతుంది. నిన్న రాత్రి పగలని, అదే నిన్న ఆదివారం రాత్రి కూడా ఈ క్యూ లైన్లో ఇలానే వేసి ఉన్నారు. ఒక గంట 2 గంటల వరకు మాత్రం కొంత విశ్రమించినట్టు ఉన్నప్పటికీ భక్తుల తాకిడి అయితే ఇలాగనే కొనసాగుతుంది. అమ్మవారి దర్శనం మళ్ళీ ఇవాళ అంటే నిన్న రాత్రి 10-11 గంటలకు అమ్మవారిని ద్వారబంధం చేసిన తర్వాత ఇవాళ తెల్లవారుజామున మళ్ళీ 12 గంటలకే ప్రారంభమైంది. మా ఉదయం 3 గంటల నుంచి అక్షరాభ్యాస కార్యక్రమం ప్రారంభమైంది. ఆ అక్షరాభ్యాసాల కార్యక్రమం ఇలా కొనసాగుతుంది. పట్టు వస్త్రాలు సమర్పించడానికి అంటే ఎన్నికల నియమావళి అడ్డుకొచ్చింది. ఫలితంగా దేవాదాయ శాఖ మంత్రులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ అధికారంగా పాల్గొనే అవకాశం లేదు. కానీ నిర్మల్ జిల్లా కలెక్టర్ ఇప్పుడు అభినవ అభిలాష ఇవాళ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి అధికార యంత్రాంగం ఏర్పాటు చేసింది. మొత్తం మీద బాసర అయితే భక్తులతో కిటకిటలాడుతుంది. కెమెరామెన్ కిరణ్తో Mani, ETV news, photo studio.